మరి వికలాంగుల పెన్షన్ ని 6,000 రూపాయలు చేయడం జరిగింది. ఇవన్నిటితో పాటు తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు చాలా గ్రామాల్లో, అలాగే మాచర్ల పట్టణంలో చాలా వార్తల్లో తిరుగుతున్నప్పుడు కూడా నీటి సమస్యని ఎత్తి చూపడం, కొన్ని చోట్ల అయితే మేమే స్వయంగా ట్యాంకర్లను పెట్టి కొనించడం జరిగింది. అనేక ఆశలు, ఆకాంక్షలు మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చింది. అభివృద్ధి, సంక్షేమం ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని, ఇది మీకోసం పనిచేసే ఒక మంచి ప్రభుత్వం అని, సంఘంలో శాంతి భద్రతలు కాపాడుతుంది, అలాగే మీ ఆస్తులకు, ఆడబిడ్డలకు రక్షణ కల్పిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. మాచర్ల పట్టణ అభివృద్ధికి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తామని, దశల వారీగా దాన్ని అభివృద్ధి చేస్తామని, అలాగే ఈ మధ్య తరచూ వింటా ఉన్నాం, ఎక్కడ చూసినా ఆడవాళ్ల మెడల్లో గొలుసులు లాక్కొని పోతున్నారు. పోలీస్ వారి నేతృత్వంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే మరి జరుగుతున్న నేరాన్ని అరికడతామని చెప్పి చెప్తూ, బుగ్గవాగు నుంచి మాచర్ల పట్టణానికి దాహార్తిని తీసే 100 కోట్ల పైన పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అలాగే మరి ఆరోగ్య కేంద్రాలు ప్రైవేట్ కూడా పూర్తి స్థాయిలో మాచర్లలో లేనందువలన మరి ఇబ్బంది పడుతున్నారు. ఉన్న హాస్పిటల్ని 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి కూడా.